బ్రో లవ్ చేయి, పెళ్లి చేసుకో. లవ్ చేసిన ఫస్ట్ డేనే పెళ్ళి, ఫస్ట్ డే ఫోటో పెట్టు, ఆ తర్వాత నన్ను అడుగు, సిచ్యువేషన్ తెలుసా నీకు కూడా ఎలా ఉంటుందో. అంటే ఇప్పుడు April, May, June, జూలైలో చాలా కోల్పోయినా, మా అమ్మను కోల్పోయినా. అయితే ఈమె లైఫ్లోకి వచ్చిన తర్వాత మాత్రమే, ఇప్పుడు అంటే ఇప్పుడు కాదు, కొంచెం చాలా మారినా. ఈ కార్లో మా నాన్న తిరగాలి, ఈ కార్లో మా అమ్మ ఎక్కాలి, నేను కొన్న కారు, అలా ప్రతి ఒక్క అబ్బాయికి ఉంటుంది. పేరెంట్స్ అంటే ప్రతి ఒక్కరికి ఒక టచ్ ఫీల్ ఉంటుంది. ఆ ఫీల్ కొంతమంది దొరుకుతుంది, నాలాంటి వాళ్ళకు మిస్ అయింది అది అంతే.
నువ్వేలేక వసివాడానమ్మ మాటేలే.
నిజం చెప్పాలంటే అమ్మ గురించి చెప్పాలంటే సింపుల్గా ఆమె లేని లైఫ్ ఈ 7 నెలలు అయితే ఎలా గడిచిందంటే అసలు నేను బతుకున్నా నాకు అని అర్థం కాలేదు.
అయ్యో వెళ్ళిపోయావే నన్ను దిలేసి.
బట్ నాకు ప్రతి ఒక్క అబ్బాయికి అమ్మతో చాలా ఎఫెక్షన్ ఉంటుంది, అది మా వాళ్ళకి బాగా తెలుసు.
నువ్వుంటేనే నేను, నువ్వంటే నేను.
I love you అమ్మ అంటే I'm not control అంటే. Hello guys, welcome back to my channel Durgaprasad Punnam. So ఈరోజు వీడియో ఏంటంటే గాయస్, ఒక్క నిమిషం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు అందరూ అడుగుతున్నారు వదిన ఫేస్ చూపెట్టన్నా చూపెట్టన్నా చూపెట్టన్నా. డెఫినెట్లీ 2 డేస్లో రివీల్ చేస్తాను గాయస్. అంటే ఏప్రిల్ 24 నా బర్త్డే ఉంది. ఆ బర్త్డే రోజు ఒక మంచి రోజు కాబట్టి నా లైఫ్లో, మా ఇద్దరి లైఫ్లో, అంటే తన లైఫ్లో కొంచెం ఫస్ట్ జరుపుకుంటున్న బర్త్డే కాబట్టి సో కొంచెం మంచిగా జరుపుకుంటున్నా. ఆ రోజు తనను రివీల్ చేద్దామని ఆలోచించి నాతో పాటు మా టీం వాళ్ళు కూడా ఆ రోజు బాగుంటుంది అనుకున్నాం. వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి అందరితో మాట్లాడినాం గాయస్. అందరితో మాట్లాడి పర్మిషన్ తీసుకుని, అంటే లవ్ మ్యారేజ్ అంటే కొన్ని ఉంటాయి గాయస్, అన్నీ సాల్వ్ చేసుకొని చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ తెచ్చుకొని ఎప్పుడు రివీల్ చేస్తున్నానా?
24th.
గట్టిగా మాట్లాడినా వినపడదు నాకు కూడా, కొంచెం గట్టిగా వినపడాలి. అంటే నువ్వు మాట్లాడినప్పుడు నాకు నాగస్వరం మీద టింగ్ టింగ్ అంటే చూసినావా, అలా వినపడాలి
వాయిస్ కేరీ వాల్యూమ్ కంట్రోల్ లేదంట. ఓహో చేసే పని.
వాయిస్లో కూడా. సో 24th అయితే మేము రివీల్ చేస్తున్నాం గాయస్. సో మా వైఫ్ని నేను రివీల్ చేస్తున్నా. నాకు మీ అందరు కొంతమంది అడుగుతున్నారు అంటే ఐశ్వర్య చూపెట్టావు దాచుకుంటున్నావు అంటే, బ్రో లవ్ చేయి, పెళ్లి చేసుకో. లవ్ చేసిన ఫస్ట్ డేనే పెళ్ళి, ఫస్ట్ డే ఫోటో పెట్టు, ఆ తర్వాత నన్ను అడుగు, సిచ్యువేషన్ తెలుసా నీకు కూడా ఎలా ఉంటుందో.
చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి గాయస్, చాలా ఉంటాయి, చెప్పకూడదు అనకూడదు. బట్ అన్ని ప్రాబ్లమ్స్ ఈ రోజుతో దేవుని దయ వల్ల, మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల, అండ్ మా టీమ్ సపోర్ట్ వల్ల, నా ఫ్రెండ్స్ సపోర్ట్ వల్ల, అందరి వల్ల వెళ్ళిపోయినాయి. సో ఫైనల్గా అయితే ఈ రోజు అయితే ఏంటంటే గాయస్, నేను ఏంటంటే రివీల్ చేస్తా 24th definitely. ఆ రోజు బర్త్డే రోజు మీ అందరికన్నా ముందు ఫస్ట్ ఇన్స్టాలో పోస్ట్ పెట్టి తర్వాత యూట్యూబ్లో వీడియో వదులుతా గాయస్. అండ్ మా టీం కూడా అదే చెప్పారు, మొన్న వచ్చి లంచ్ చూసినప్పుడు కూడా అదే చెప్పారు, 24th నాడు రివీల్ చేద్దామని చెప్పేసి. మీ అందరికి మంచి వీడియోతో మా అందరి ఎస్ఆర్ టీం ముంగటి నుంచి రివీల్ చేస్తున్నా వైఫ్ని అయితే. అండ్ ఇంకోటి ఏంటంటే నా లైఫ్లో ఈ ఇయర్లో చాలా మంచి జరిగింది, బట్ పోయిన ఇయర్లో చాలా లాస్. ఇదే అక్టోబర్ ఆగస్ట్లో అనుకుంటా మేబీ, అంటే ఇప్పుడు ఏప్రిల్, మే, జూన్, జూలైలో చాలా కోల్పోయినా, మా అమ్మను కోల్పోయినా, అది మీ అందరికీ తెలుసు. దాని తర్వాత ఒక 4 మంత్స్ దాకా ఇలా తాగడం అలవాటు చేసుకొని, చాలా బ్యాడ్ అలవాటు చేసుకొని, చాలా అంటే చెప్పకూడదు, మా అమ్మ గుర్తొస్తే ఏడుస్తా, కానీ చాలా వాటికి బానిస అయిపోయినా. అయితే ఈమె లైఫ్లోకి వచ్చిన తర్వాత మాత్రమే, ఇప్పుడు అంటే ఇప్పుడు కాదు, కొంచెం చాలా మారిన. అండ్ ఎందుకంటే మా అమ్మకు, మా అమ్మ బతుకున్నప్పుడు మా అమ్మకు గిఫ్ట్ ఇస్తాను నేను. ఆ గిఫ్ట్ నాకు చాలా మెమొరబుల్. అదేంటంటే పుస్తకాలు తాడు అంటారు కదా, నక్లెస్ లైక్
నువ్వు నా తోడై లేనిదే నేనే.
నక్లెస్ ఇచ్చాను. అంత వీడియో కూడా చాలామంది చూసారు, 2.5 మిలియన్ వ్యూస్ ఉంటుంది, షార్ట్ వీడియో కూడా ఉంటుంది. అండ్ దాని తర్వాత మన బర్త్డేకు గిఫ్ట్ కొన్నాను, తర్వాత షూట్ల వల్ల మా అమ్మకి ఇవ్వలేదు. వెళ్తా 2 రోజులు కలుస్తా, మా అమ్మని మాట్లాడుతూ వస్తా, కానీ ఎప్పుడు మా అమ్మకి ఆ గిఫ్ట్ ఇవ్వలేను. ఆ గిఫ్ట్ నా వైఫ్ని ఫస్ట్ అంటే ఏదన్నా ఇవ్వాలంటే ఇంతవరకు ఏమి ఇవ్వలే. పెళ్ళై ఇప్పటికే 1.5 మంత్ అవుతుంది. ఏదన్నా ఇవ్వాలి గిఫ్ట్ అంటే ఏం లేదు, నా బర్త్డే కూడా కొనిద్దామంటే నా బర్త్డే కదా, తనకి ఇలా ఇస్తా గిఫ్ట్ నేను, అది బాగోదు. సో ఏదన్నా ప్లాన్ చేద్దాం అన్నట్టు ప్లాన్ చేసా గాయస్. ఏం లేదు, మా అమ్మ కోసం కొనిపెట్టిన రింగ్ అలాగే ఉంది. ఆ రింగ్ తినకు సర్ప్రైజ్, తినకు కూడా ఎప్పుడు చూపెట్టలే ఆ రింగ్ అయితే నేను ఇంతవరకు.
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం.
మా అమ్మ కూడా పెట్టుకుంటే బాగుండు అనుకున్నా ఒక్కరోజన్నా, అంటే అమ్మ కోసం కొన్ని కొంటాం కదా, ఇది మా అమ్మ పెట్టుకోవాలి, ఇది మా నాన్న వాడాలి బైక్, ఈ కార్లో మా నాన్న తిరగాలి, ఈ కార్లో మా అమ్మ ఎక్కాలి, నేను కొన్న కారు, అలా ప్రతి ఒక్క అబ్బాయికి ఉంటుంది. పేరెంట్స్ అంటే ప్రతి ఒక్కరికి ఒక టచ్ ఫీల్ ఉంటుంది. ఆ ఫీల్ కొంతమంది దొరుకుతుంది, నాలాంటి వాళ్ళకు మిస్ అయింది అది, అంతే.
నువ్వే లేక వసివాడానమ్మ మాటేలే.
నిజం చెప్పాలంటే అమ్మ గురించి చెప్పాలంటే సింపుల్గా ఆమె లేని లైఫ్ ఈ 7 నెలలు అయితే ఎలా గడిచిందంటే అసలు నేను బతుకున్నా నాకు అని అర్థం కాలేదు.
అయ్యో వెళ్ళిపోయావే నన్ను దిలేసి.
తినొచ్చిన 1 మంత్ నుంచి నేను మళ్ళీ మా అమ్మని చూసుకుంటూ బతుకుతున్నా గాయస్, అంతే సింపుల్గా. అమ్మను పిల్లంతో పోల్చుదంటారు, అమ్మ అమ్మ పిల్లం పిల్లమే. బట్ అమ్మ లేని వాడికి తెలుస్తుంది పిల్లం వాల్యూ అన్నది ఒకటి నిజంగా నాకు తెలుసు, సో అందుకే చెప్తున్నా. అండ్ ఇంకోటి ఏంటంటే తనకు ఆ గిఫ్ట్ ఇచ్చి అసలు నేను ఇస్తాను కూడా చెప్పలేదు, వీడియో సడన్గా రా వీడియో కొడదామని చెప్తే తనే షాక్ అయింది. మాట్లాడవా ఏమో, ఎప్పుడు నేనే మాట్లాడాలా, ఏం మొత్తుకుంటున్నా
24th నుంచి నేను మాట్లాడతానులే, ఇప్పుడు నువ్వు మాట్లాడు.
24th మాట్లాడతావా? కాదు నీకు చెప్పు నిజంగా మా అమ్మ చనిపోయిన తర్వాత నీకు ఫస్ట్ మా అమ్మ గురించి చెప్పినప్పుడు what you feel అంటే ఏమనిపించింది నీకు చెప్పు?
ఏమనిపిస్తుంది?
అంటే ఇది ఏమనిపించింది?
ప్రతిరోజు బాధపడేవాడివి కదా.
ఇప్పటికి కూడా గాయస్ పడుకున్నప్పుడు మా అమ్మ ఫోటో ఆపోజిట్లో ఉంటుంది, అది చూసినప్పుడల్లా కొంచెం అంటే ఒక లోటు ఉంటుంది, అది అవుపడుతుంటుంది ముఖంలో అందరికీ. ప్రతి ఒక్కరికి అమ్మే మొత్తం, అమ్మే జీవితం.
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా.
అంటే అమ్మకు చాలా కొనియాలి, చాలా తిప్పాలి, అమ్మతో చాలా స్పెండ్ చేయాలనుకున్నా అవన్నీ దొరకలేదు. బట్ దేవుడు అమ్మ రూపంలో వైఫ్ ఇచ్చాడు. సో తినతో అన్నీ చేస్తా ఇక ఇప్పటి నుంచి. సో ఏదైనా మాట్లాడు అంటే నన్ను పెళ్లి చేసుకున్నావు కదా, ఎప్పుడు మా అమ్మ గురించి మాట్లాడుతుంటా కదా, అంటే నీకేమనిపిస్తుంది అమ్మ గురించి మాట్లాడుతుంటే ఇట్లా? ఓకే చెప్పు, మాట్లాడు, నవ్వకు చెప్పు.
అమ్మంటే చాలా ఇష్టం అని అర్థమైంది.
ఇంకా
ఇంకా ఏముంది?
ఇంకేమన్నా ఇంకేం లేదా? సో ఇప్పుడు నీకు సర్ప్రైజ్.
అమ్మ గురించి బాధపడతావు, మరి నాన్న గురించి?
నాన్న గురించి బాధపడను అంటే నాకు నాన్నకు అంత బాండింగ్ లేదు, బట్ మా నాన్నతో ఉంటా ఇప్పటికి, మా నాన్నని చూసుకుంటూ ఉంటా, నేనే ఉంటా, ఎవ్రీథింగ్ మా నాన్నకి ఏం కావాలన్నా నేనే చూసుకుంటా. అది సైడ్ ఆఫ్ లే నాన్నది, నాన్న పోర్షన్ కొంచెం సైడ్ ఆఫ్. బట్ నాకు ప్రతి ఒక్క అబ్బాయికి అమ్మతో చాలా ఎఫెక్షన్ ఉంటుంది, అది మా వాళ్ళకి బాగా తెలుసు.
నువ్వుంటేనే నేను, నువ్వంటే నేను.
నాన్నతో కూడా ఉంటుంది కానీ మా నాన్న చిన్నప్పటి నుంచి కొంచెం మనకు కొంచెం అన్కనెక్టబుల్లో ఉంటాడు, వైఫై లెక్క ఉంటాడు, వచ్చిపోతుంటారు అన్నాడు వైఫై. సో అందుకోసం అనేది అది కొంచెం సిగ్నల్ రీచ్ కాదు. ఎంతైనా నాన్న ఎప్పుడు నాన్న, లాస్ట్ ఫైనల్గా నాన్న నాన్ననే, అమ్మ అమ్మనే.
అవును.
సో చెప్పు అయితే ఇప్పుడు నువ్వు చెప్పు, ఏ గిఫ్ట్ ఇస్తా అని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు చెప్పు? మా అమ్మ కోసం కొన్న గిఫ్ట్
నేనైతే గెస్ చేయలేదు, గెస్ చేయలేదు.
గెస్ ఏ గిఫ్ట్ అనుకున్నావు? అరే కెమెరామ్యాన్ ఏ గిఫ్ట్ అనుకున్నావు మా అమ్మ కోసం?
నేనా? నేనైతే రింగ్ అనుకుంటున్నా.
నువ్వేమనుకున్నావు?
అమ్మకంటే నేనేం గెస్ చేయలేకపోతున్నా.
సో అది చూసిన తర్వాత what your expression చెప్పున్నది
సరే
చెప్తావా?
ఎట్లా చెప్పాలి
అంటే అమ్మకి ఇద్దాం అనుకున్నా, ఇవ్వలేకపోయి భార్యకి ఇస్తున్నా గిఫ్ట్ అది. అవి అంటే ఎలా ఉంది నీ ఫీల్? ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది నీకు? ఈ ఇంగ్లీష్ ఒకటి నెమ్మ తగలబడ్డ ఇంగ్లీష్ రా, దాంట్లో కోసం మాట్లాడట్లో ఇంగ్లీష్ కూడా పోతుంది గైస్.
హ్యాపీగా ఫీల్.
అసలు నాకు రానే రాదు ఇంగ్లీష్ కూడా.
ఎవరికి? నీకు రాదా?
I talk very well English అట్లుంటుంది మనం ఇంగ్లీష్.
వద్దు వద్దు, ఇంగ్లీష్ గురించి వద్దు. కెమెరామ్యాన్ కూడా నవ్వుతాడు.
చెప్పు ఇప్పుడు ఏంది చెప్పు, ఏ గిఫ్ట్ ఇస్తాను ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
తెలీదు.
తెలీదా? సో గాయస్ ఇంకా లేట్ ఎందుకు, ల్యాగ్ అనేది మన దగ్గర ఉండదు. దుర్గాప్రసాద్ అంటే ల్యాగ్ ఉండదు. సో డైరెక్ట్గా వెళ్ళిపోదాం. అంటే మనం ఏం గిఫ్ట్ ఇస్తున్నాం అంటే,
అంటే నా దగ్గర ఉన్నదా అలాంటిది?
నీ దగ్గర లేదే నీకు ఇస్తా. రే ఏ ఈయన పెట్టి నే మాయమైంది.
మాయగాడు ఊహ కన్ననోడు వీడి వరకు పడిన వాడు పైకి తేలడు.
కన్ను మూసుకో
మూసుకోవాలా తర్వాలా చూడొచ్చా అప్పుడప్పుడు కొంచెం?
మూసుకో. అప్పుడప్పుడా దాగుముట్ల దొంగ ఆట ఆడుతున్నా ఏంది
అంటే అప్పుడప్పుడు చూడొచ్చు కదా ఇలా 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 అని.
ఇంకా.
ఏంటి
గాయస్ ఇది రింగ్ మా అమ్మ కోసం కొన్నా, మా అమ్మ కోసం కొన్నా, మా అమ్మకి ఇద్దామని.
వంకుంగురం?
సో అమ్మకి ఇవ్వలేదు, ఫైనల్గా వైఫ్కి ఇస్తున్నా.
కనీసం ఏ ఫింగర్కి పెడతారో తెలుసా నీకు అది?
లేడీస్తో అంత ట్రావెల్ కాలే, అయినప్పుడు చెప్తా. అంటే గాయస్ ఇది చూసినప్పుడల్లా నాకు మా అమ్మ గుర్తొస్తుంది.
నో నో,
అంటే అంటే కొంచెం ఎమోషన్ అవుతా ఇది చూసినప్పుడల్లా అది వస్తుందిలే. ఇదా
అలా అలా పెడతారా? అలా కాదు సార్, అలా కాదు.
ఇలాగే ఇలాగా మనకు ఉంగరాలు బెటర్ గాయస్. రింగ్స్ మనం ఎప్పుడు లేడీస్.
అమ్మాయిలను పడేయడం మాత్రం వచ్చు. యా,
సో ఫైనల్గా నా వైఫ్కి అయితే మా అమ్మ రింగ్ పెట్టాను. Love you. చిన్న గిఫ్టే ఇది, నా పెద్ద గిఫ్ట్ ఏం కాదు, నా తరపు నుంచి ఫస్ట్ గిఫ్ట్ ఇది మా అమ్మది, చాలా స్పెషల్ నాకైతే.
చిన్నదని అనుకో.
I love you అమ్మ. అంటే I'm not control, అంటే కొంచెం ఉంది. అంటే అమ్మకి ఇద్దాం అనుకున్నా కదా, అమ్మ కోసం ఉన్నా కదా, తీసినప్పటి నుంచి కంట్రోల్ చేసుకున్నా అవ్వట్లే. అండ్ గాయస్, వీడియో ఇప్పటితో అయిపోయింది గాయస్. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. నెక్స్ట్ 24th video వస్తుంది డెఫినెట్లీ. ఇంకొక 2 డేస్ అండ్ 3 డేస్, ఇవాళ 22nd maybe, ఇంకో 2-3 డేస్లో రివీల్ చేస్తాను. ఆ రోజు అడిగే క్వశ్చన్ అన్నిటికీ ఆన్సర్ దొరుకుతుంది అనుకుంటున్నా. సో ఇప్పటితో మేము దుర్గాప్రసాద్ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Signing off and thank you so much guys. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ టు Durgaprasad Punnam మర్చిపోకండి.